Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనం, మీ దుఃఖము సంతోషమగును. ప్రియమైన వార్లారా, యేసయ్య ఈ వాక్యమును తన శిష్యులతో మాట్లాడుతూ చెప్పాడు. ఆయన సిలువకు అప్పగించబడబోయే సమయములో శిష్యులు బాధపడతారు అని యేసయ్య గ్రహించిన వాడై తన శిష్యులతో ఇలా చెప్పాడు, మీ దుఃఖము సంతోషమగును. దేవుని పిల్లల జీవితంలో దుఃఖము తాత్కాలికము, కానీ సంతోషము శాశ్వతముగా నిలిచి ఉంటుంది. మనలోని నిరీక్షణను దేవుని మీద మరింత బలపరుచుకునే దానికి ఉపయోగపడుతుంది. యోహాను సువార్త 16వ అధ్యాయం 21వ వచనంలో యేసయ్య ఇలా చెప్తూ ఉన్నాడు, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు. అలాగే మన జీవితంలో కూడా దుఃఖము మనకు తాత్కాలికమైనది, కానీ దేవుడు దానిని సంతోషముగా మార్చగలిగినవాడు. దావీదు తన జీవితపు అనుభవాలలో రాసుకున్న ఒక చక్కటి మాట, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తనల గ్రంథం 30వ కీర్తన 5వ వచనం. ఇది దేవుని మార్గము. ఆయన కన్నీళ్లను సంతోషముగా, నొప్పిని విజయముగా, దుఃఖమును ఒక సాక్షార్థముగా మార్చగలిగినవాడు. నీవు ప్రస్తుతం దుఃఖములో ఉన్నావేమో, కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ దుఃఖము నీ జీవితపు అంతము కాదు, శాశ్వతమైనటువంటి సంతోషం ప్రభు ద్వారా మీరు పొందబోతూ ఉన్నారు. మీ దుఃఖములో కూడా దేవుడు నీతో ఉన్నాడు. తగిన సమయమందు ఆయన నీ బాధను ఆనందముగా మార్చునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ హృదయంలో ఏ బాధ ఉన్నా దేవుడు దానిని తొలగించబోతూ ఉన్నాడు. ఆ దుఃఖము ద్వారా ఆయన నీకు క్రొత్త ఆనందాన్ని ఇవ్వాలి అని కోరుకుంటున్నాడు. ఈ దినమున నీ కన్నీటికి కారణమైన సమస్యే రేపు నిన్ను నవ్వించబోతూ ఉంది. ఈ దినమున నీకు ఎదురవుతున్నటువంటి పరీక్షలే రేపటి దినమున నీ జీవితపు సాక్ష్యముగా మార్చబడబోతూ ఉన్నాయి. దేవుడు చెప్తూ ఉన్నాడు, మన అంగలార్పును ఆయన నాట్యముగా మార్చగలిగిన వాడు. ఆయన మన గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రమును ధరింపజేయగలిగిన దేవుడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా దుఃఖము సంతోషమగునట్లుగా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్న విధానం కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితంలో కలిగిన ప్రతి బాధ, దుఃఖము, నిట్టూర్పు తొలగించి సంతోషకరమైనటువంటి అనుభవాలు వారి జీవన విధానాల్లో అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతికూలమైన పరిస్థితులు, బాధలు కలిగినప్పుడు కూడా మీ మీద ఆధారపడగలిగినటువంటి పరిపూర్ణమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. మా కన్నీటిని నాట్యముగా మార్చగలిగిన దేవుడు, మా దుఃఖ వస్త్రమును తొలగించి సంతోష వస్త్రమును ధరింపచేయగలిగిన దేవుడు, నిశ్చయముగా ప్రతి వారి కన్నీళ్లు తుడిచి ఆనంద సంతోషాలతో వారి యొక్క జీవన దినములు గడుపునట్లుగా సహాయం అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. మీ హృదయములో ఉన్నటువంటి ప్రతి దుఃఖమును సంతోషముగా ప్రభు మార్చునుగాక. ఈ సందేశము మీకు ఒక ధైర్యాన్ని కలుగజేసి మీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి సంతోషాన్ని కలుగజేస్తే ఇతరులకు ఈ మాటలు షేర్ చేయండి. వారు కూడా వారి దుఃఖములో దేవుణ్ణి ఆశ్రయించి సంతోషము పొందుదురుగాక.